ఒక ఊరిలో బుజ్జిగాడు అనే బుడ్డోడి ఉండేవాడు. వాడికి ఒకే ఒక అల్లరి, బజ్జీలు తినడం. బజ్జీ అంటే బుజ్జిగాడు ప్రాణం. ఏ పూటైనా, ఏ టైం అయినా బజ్జీ ఉంటే చాలు. ఒకరోజు బుజ్జిగాడు అమ్మను అడిగాడు, అమ్మా! నువ్వు చేసిన బజ్జీలా ఎక్కడా దొరకదుగా? అమ్మ నవ్వుతూ అంది, ఇంకా చిన్నవాడివి బాబూ. రోజూ బజ్జీలు చేయలేం, గ్యాస్ చాలా ఖర్చవుతుంది. కానీ బుజ్జిగాడు ఆలోచనలో పడిపోయాడు. ఎలాగైనా బజ్జీలు సంపాదించాలి అని బుద్ధి పెట్టుకున్నాడు. స్నేహితులతో కలిసి ఓ ప్లాన్ వేశాడు. వాడు గడ్డిపై ఒక బోర్డు పెట్టాడు, ఊరే బెస్ట్ బజ్జీలు, ఒక్కటి 3 రూపాయలు. అయితే ఏం చేశాడంటే, ఇంట్లో వాడిన బజ్జీ ఫోటో తీసి ప్రింట్ చేసి పెట్టాడు. బజ్జీలే లేవు. కేవలం ఆర్డర్లు తీసేవాడు. ఊరివాళ్లు ఆర్డర్ పెట్టేస్తున్నారు. బుజ్జిగాడు డబ్బులు తీసుకుంటున్నాడు. కానీ డెలివరీ మాత్రం లేదు. ఒకరోజు ఊరి పెద్దయ్య వచ్చి, ఓయ్ బుజ్జిగాడూ! బజ్జీలు తినాలి, చూపినవే కావాలి అన్నాడు. బుజ్జిగాడు కుదరక బజ్జీలు అసలు చేసి పెట్టాలి అనుకున్నాడు. కానీ గ్యాస్ లేదు. తండ్రి చూసి గట్టిగా అరవాడు, బజ్జీలు తినడం ముద్దు అయితే సరే, కానీ ఊరికి అమ్ముతావా బాబూ? అంత లోతైన ఆలోచనా నీకా? బిజినెస్ మెంటాలిటీ ఏంటి? అయినా బుజ్జిగాడు తెలివిగా చెప్పాడు, నాన్నా! ముందు డిమాండ్ తెలుసుకుని, తర్వాత సరఫరా పెడతాం. ఇదే మోడ్రన్ మార్కెటింగ్. అందరికీ నవ్వొచ్చింది. చివరికి తండ్రే బజ్జీల కోసం గ్యాస్ డబ్బులు ఇచ్చాడు. బుజ్జిగాడు నిజంగా బజ్జీలు చేసి ఊరంతా తినిపించాడు. అంతలోనే ఊరిలో కొత్త పేరు వచ్చిపోయింది, బుజ్జిగాడు బజ్జీల బాబు.